నా పేరు రంగస్వామి అండి. గిద్దలూరులో రాచల గేట్ సెంటర్లో మొబైల్ రీఛార్జ్ షాపు. పక్క మెడికల్ షాప్ అతనికి ఫోన్ చేశారు. రమణ నేను ఇట్లా ఎస్ఐని ఓ పదివేలు అమౌంట్ వేయని అడిగారంట. నా దగ్గర లేదు అని రమణన్న అంటే పక్క షాప్ రంగస్వామి దగ్గరికి వెళ్ళు అని అన్నారంట. రమణన్న నా దగ్గరికి ఫోన్ తెచ్చి ఇచ్చారు. రంగస్వామి ఇట్లా ఎస్ఐ అంట ఫోన్ చేశారు మాట్లాడు అని. అన్న చెప్పాడు కదా అని చెప్పి నేను అతనితో మాట్లాడాను, లేకుంటే మాట్లాడేవాడిని కూడా కాదు, ఎవరు ఏంది అని. ఓ పదివేలు అమౌంట్ ఏమో మేము మా కానిస్టేబుల్తో పంపిస్తాను అని అన్నాడు. నేను నెంబర్ చెప్పండి అంటే లేదు సెల్ తీసుకొని డైరెక్ట్ ఓపెన్ చేయి, ఫోన్పే ఓపెన్ చేయి, నెంబర్ చెప్తాను అన్నాడు. నెంబర్ చెప్పాడు, ఓపెన్ చేశారు. సో అండ్ సో పేరు వచ్చిందంటే కొట్టు అన్నాడు. పోవట్లేదండి అని చెప్పాను. పోవట్లేదంటే నీ నెంబర్ ఇయ్యి అన్నాడు. నేనేం మాట్లాడుకున్నా ఫోన్ పెట్టేశాను. తర్వాత మళ్ళీ కాల్ చేసి చూస్తే మొబైల్ బ్లాక్లో పెట్టాడు, స్విచ్ ఆఫ్ చేశారు.
గిద్దలూరు ప్రజలకి నమస్కారాలు. గత మూడు రోజుల నుంచి ఒక వ్యక్తి ఫోన్లో ఫోన్ చేసి నేను గిద్దలూరు ఎస్ఐ గారిని, నేను గిద్దలూరు స్టేషన్ రైటర్ని, నేను గిద్దలూరు కానిస్టేబుల్ అని ఒక ఫేక్ ప్రొఫైల్ ప్రొఫైల్ పిక్ పెట్టుకొని పోలీస్ అనేసి అతను అందరికి ఫోన్ చేసి డబ్బులు ఇవ్వండి, డబ్బులు పంపించండి, మళ్ళీ మీకు డబ్బులు పంపిస్తానని ఫోన్ చేయడం జరుగుతుంది. ఇదన్నీ ఫేక్ కాల్స్ అండి, ఎవరు నమ్మొద్దు. పోలీసులు ఎవరిని ఎవరు డబ్బులు అడగలేదు, ఎవరు కూడా ఎవరికి డబ్బులు వేయొద్దు. దయచేసి అలాంటి కాల్స్ ఎవరికైనా వస్తే ఇమీడియట్గా గిద్దలూరు అర్బన్ సిఐ గారైనా నాకు తెలియజేస్తే నేను వాళ్ళ మీద గట్టిగా, అతని మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటున్నాను. అతని గురించి మేము వెరిఫై చేస్తున్నాము. అతని మీదుగా ఎవరైతే ఈ ఫోన్ చేసే వ్యక్తి వెరిఫై చేసి అతను కూడా మేము గట్టిగా యాక్షన్ తీసుకున్నాం. దయచేసి ఎవరు కూడా గిద్దలూరు పోలీసు అని కానీ పోలీసు అని చెప్పేసి డబ్బులు ఏమన్నా లేకపోతే ఏదైనా బెదిరించినా కూడా సమాచారాన్ని మాకు తెలియజేయండి. ఎవరు కూడా అలాంటి డబ్బులు వేయడం కానీ భయపడటం కానీ చేయొద్దు. దయచేసి ఇది గమనించుకొని ఇలాంటి చర్యలు మీరు చూసుకున్న వాళ్ళు కానీ మీరు కానీ గమనించి మీ నోటీస్కి వస్తే మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.